జిల్లా ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి గ్రామ పోలీస్ అధికారులను నియమించడం జరిగిందని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. ప్రజా సమస్యల తక్షణ పరిష్కారానికి గ్రామ పోలీస్ అధికారుల సేవలు వినియోగించుకోవాలని సూచించారు. నల్గొండ రూరల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామాన్ని ఎస్పీ శరత్చంద్ర పవార్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలేజ్ పోలీసింగ్ వ్యవస్థ ద్వారా ప్రజలు మెరుగైన సేవలు వినియోగించుకోవచ్చని అన్నారు. ప్రజలకు పోలీసులకు మధ్య సత్సంబంధాల ఏర్పాటు ద్వారా నేర నియంత్రణ సాధ్యమవుతుందని అన్నారు. గ్రామాల్లోకి కొత్తగా వచ్చే అనుమానితుల సమాచారం ఎప్పటికప్పుడు గ్రామ ప్రజలు విలేజ్ పోలీస్ అధికారికి అందించడం ద్వారా గ్రామాల్లో జరిగే నేరాలు నిరోధించడానికి ఉపయోగపడతాయని అన్నారు. గ్రామంలో ఎలాంటి సమస్య ఉన్నా గ్రామ పోలీస్ అధికారికి చెబితే సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను సత్వరమే పరిష్కరించడానికి కృషి చేయడం జరుగుతుందని అన్నారు. గ్రామాలలో సైబర్ మోసాలకు గురికాకుండా అప్రమత్తంగా ఉండాలని, గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ ద్వారా గానీ మెసేజ్ ద్వారా గానీ సమాచారం అడిగితే ఎట్టి పరిస్థితులలో ఎవరికీ సమాచారం అందించకూడదని అన్నారు. అలాగే యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా ఉండాలని అన్నారు. ఎవరైనా గ్రామంలో గాంజా, ఇతర మాదక ద్రవ్యాలు క్రయ విక్రయాలు చేస్తే వెంటనే సమాచారం అందించాలని, సమాచారం తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ DSP Sivaram Reddy, 2 town CI రాఘవరావు, రూరల్ ఎస్ఐ సైదాబాబు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.